సర్వే చూసారా అని రమేష్ సచిన్ అడిగాడు. ఏ సర్వే గురించి మాట్లాడుతున్నారు, సర్వేలో ఏముంది అని రమేష్ తిరిగి సచిన్ని క్వశ్చన్ చేశాడు. చాలామంది పాత పన్ను విధానాన్ని ఎంచుకున్నారని సచిన్ చెప్పాడు. మొదట ఎంపిక కూడా ఇప్పటికీ పాత పన్ను విధానమే అని అన్నాడు. ఈ బడ్జెట్లో కొత్త పన్ను విధానంలో ప్రభుత్వం అనేక ప్రయోజనాలు అందించిందని సచిన్ చెప్పాడు. రమేష్ కూడా దీని గురించి విన్నాడు. అయితే సచిన్ అర్థం కాని విషయం ఏంటంటే కొత్త పన్ను విధానంలో పన్ను తక్కువగానే ఉంది, అయినా ప్రజలు ఇప్పటికీ పాత పన్నుల విధానాన్ని ఎందుకు ఎంచుకుంటున్నారా అని. సచిన్ రమేష్ ప్రస్తావిస్తోన్న survey online insurance platform policy బజార్కి చెందింది. ఈ సర్వే ప్రకారం ఆదాయ పన్ను చెల్లించే అరవై మూడు శాతం మంది వ్యక్తులు పాత పన్ను విధానాన్ని కొనసాగించాలని అనుకుంటున్నారు. ముప్పై ఏడు శాతం మంది కొత్త పన్ను విధానాన్ని కోరుకుంటున్నారు. పన్ను చెల్లింపుదారులు కొత్త పన్ను విధానాన్నే ఇష్టపడుతున్నారు. దేశవ్యాప్తంగా మూడు వందల యాభై నగరాలకు చెందిన ఒక వెయ్యి రెండు వందల అరవై మూడు మంది వ్యక్తులు ఈ సర్వేలో పాల్గొన్నారు. సర్వే ప్రకారం డెబ్బై ఒక్క శాతం మంది ప్రజలు చాలా లెక్కల ఆధారంగా పన్ను విధానాన్ని ఎంచుకున్నారు. మహిళల్లో డెబ్బై నాలుగు శాతం మంది, పురుషులలో డెబ్బై ఒక్క శాతం మంది రెండు పన్ను విధానాల కింద పన్ను విధింపును లెక్కవేశారు. ఈ సర్వేను చూస్తుంటే ఎవరిలోనైనా ప్రశ్నలు తలెత్తడం ఖాయం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్లో కొత్త పన్ను విధానాన్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంది. ప్రాథమిక మినహాయింపు పరిమితి రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు పెంచారు. పన్ను స్లాబ్ల సంఖ్య ఆరు నుండి ఐదుకు తగ్గించారు. రిబేట్ తర్వాత ఏడు లక్షల వరకు ఆదాయ పన్ను నుండి మినహాయించారు. జీతం పొందే వ్యక్తులకు యాభై వేల స్టాండర్డ్ డిడక్షన్ ఇస్తారు. అధిక సంపాదన ఉన్నవారికి సర్ఛార్జ్ తగ్గించారు. అయినా పన్ను చెల్లింపుదారులు పాత పన్ను విధానాన్ని వీడాలనుకోవట్లేదు. దీనికి కారణం ఏంటి? ప్రజలు పాత పన్ను విధానం నుంచి కొత్త పన్ను విధానానికి ఎందుకు వెళ్ళకూడదనుకోవడం లేదు? కొత్త పన్ను విధానంలో ఉన్న పన్ను రేటు తక్కువగా ఉన్నా ఎవరికి ఏ పన్ను విధానం సరైంది? ఇప్పుడు దీని గురించి మనం మాట్లాడుకుందాం. దేశంలో ఆదాయ పన్ను రిటర్న్స్ అంటే ఐటీఆర్ దాఖలు చేసే వారి సంఖ్య పెరుగుతోంది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఏడు కోట్ల నలభై లక్షల మందికి పైగా రిటర్న్లు దాఖలు చేశారు. ఈ విషయాన్ని ఆర్థిక మంత్రిత్వ శాఖ డిసెంబర్లో పార్లమెంటుకి తెలిపింది. దాదాపు మూడింట రెండు వంతుల మంది అంటే ఐదు పాయింట్ ఒకటి ఆరు కోట్ల మంది పన్ను చెల్లించలేదు. అంటే వారు పన్ను సున్నా. సో మొత్తం రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల మంది మాత్రమే పన్ను చెల్లించారు. ప్రభుత్వం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఆర్థిక సంవత్సరంలో కొత్త పన్ను విధానాన్ని ప్రవేశపెట్టింది. పన్ను రేట్లను తక్కువగా ఉంచింది. ఈ ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో కూడా కొత్త పన్ను విధానంలో మార్పులు జరిగాయి. కొత్త విధానం ఇప్పుడు డిఫాల్ట్ ఎంపికగా మారింది. పాత పన్ను విధానం ప్రయోజనాలను పొందడానికి మీరు దానిని ఎంచుకోవాల్సి ఉంటుంది. అయితే ఎన్ని ప్రయత్నాలు చేసినా పన్ను చెల్లింపుదారుల్లో చెప్పుకోదగ్గ ముద్ర వేయలేకపోతోంది. పాత పన్ను విధానాన్ని ఇప్పటికీ ఎక్కువ మంది పన్ను చెల్లింపుదారులు కోరుకుంటున్నారు. వ్యక్తులు పాత పన్నుల విధానాన్ని ఇష్టపడడానికి గల కారణాల గురించి మాట్లాడుకుందాం. పాత పన్ను విధానంలో ఇంటి అద్దె allowance, L T A, eighty C, eighty D, home loan వడ్డీపై పన్ను మినహాయింపు, ఎన్పీఎస్తో సహా దాదాపు డెబ్బై మినహాయింపులున్నాయి. పన్ను విధించదగిన ఆదాయంతో పాటు పన్నును తగ్గించడంలో సహాయపడే మినహాయింపులున్నాయి. ఇది కాకుండా పొదుపు అలవాటును పెంపొందించడం, ఈపీఎఫ్, పీపీఎఫ్, ఎన్పీఎస్ లాంటి దీర్ఘకాలిక పెట్టుబడుల నుంచి పన్నురహిత రాబడి పొందడం, పదవీ విరమణ కోసం డబ్బుని పొదుపు చేయడం వంటి కారణాల వల్ల పాత పన్నుల విధానాన్నే ప్రజలు ఇష్టపడుతున్నారు.
ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, పాత పన్ను విధానం ఏ రకమైన వ్యక్తులకి మంచిది, కొత్త పన్ను విధానం ఏ రకమైన పన్ను చెల్లింపుదారులకు అనుకూలంగా ఉంటుంది? చాలా మంది పన్ను చెల్లింపుదారులు ఉపయోగించే పాత పన్ను విధానంలో ఉన్న కొన్ని సాధారణ మినహాయింపులు, తగ్గింపుల గురించి మాట్లాడుకుందాం. అన్నిట్లోకి మొదటి ఉద్యోగుల భవిష్య నిధి, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్, జీవిత బీమా వంటి వివిధ పథకాలలో పెట్టుబడి పెట్టడం ద్వారా సెక్షన్ ఎయిటీ సిలో ఒకటిన్నర లక్షల వరకు మినహాయింపు ఉంది. ఇదే కాకుండా ఎన్పిఎస్లో పెట్టుబడిపై అదనంగా యాభై వేల మినహాయింపు. ఇలా రెండు లక్షల వరకు పెట్టుబడులపై పన్ను ఆదా అవుతుంది. అలాగే సెక్షన్ ఎయిటీ డిలో ఆరోగ్య బీమా ప్రీమియం కోసం మినహాయింపు ఉంది. పాలసీదారునితో పాటు భార్య పిల్లల పాలసీ ప్రీమియంపై ఇరవై ఐదు వేల వరకు తగ్గింపు లభిస్తోంది. సీనియర్ సిటిజన్స్కి అయితే ఈ పరిమితి యాభై వేలు. మీరు మీ తల్లిదండ్రులు సీనియర్ సిటిజన్లు అయితే మీరు ఒక లక్ష వరకు దీంట్లో మినహాయింపు పొందొచ్చు. ఇక మూడో ముఖ్యమైన విషయం హౌస్ రెంట్ అలవెన్స్. హెచ్ఆర్ఏ కింద ఇంటి అద్దెపై మినహాయింపు. హెచ్ఆర్ఏగా స్వీకరించిన అసలు మొత్తం మెట్రో సిటీలో అయితే బేసిక్లో యాభై శాతం, నాన్ మెట్రో సిటీలో అయితే నలభై శాతం. వార్షిక ఇంటి అద్దె నుండి వార్షిక జీతంలో పది శాతం మినహాయించిన తర్వాత మిగిలి ఉన్న మొత్తం మూడింటిలో తక్కువగా ఉన్న వాటిపై మినహాయింపు తీసుకోవచ్చు. ఇదే కాకుండా సెక్షన్ ట్వంటీ ఫోర్ కింద గృహ రుణ వడ్డీపై రెండు లక్షల వరకు మినహాయింపు. ఇక పాత పన్ను విధానం సురక్షిత జీవితం, ఆరోగ్యం, పదవీ విరమణ ప్రణాళిక, దీర్ఘకాలిక సంపద సేకరణతో పాటుగా పన్ను పొదుపును కూడా ప్రోత్సహిస్తోంది. కొత్త పన్ను విధానం మిమ్మల్ని సంపాదించమని, దానిపై తక్కువ ట్యాక్స్ కట్టమని అంటోంది. భవిష్యత్తు పొదుపు మీ చేతుల్లోనే ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో దాదాపు ఐదున్నర కోట్ల మంది ప్రజలు కొత్త పన్ను విధానాన్ని ఎంచుకోవచ్చని రెవెన్యూ శాఖ ప్రాథమిక అంచనా వేసింది. ఈ పన్ను చెల్లింపుదారులో ఎక్కువ మంది పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయం ఏడు లక్షల వరకు ఉంటుంది. సచిన్ లాగే మీరు కూడా పాత పన్ను విధానాన్ని ఇప్పటికీ ఎందుకు ఇష్టపడుతున్నారో అర్థం చేసుకోవాలి. మీరు పన్నుని ఆదా చేయడానికి ఎలాంటి పెట్టుబడి పెట్టకూడదనుకుంటే కొత్త పన్ను విధానానికి వెళ్ళొచ్చు. ఇక్కడ పన్ను రేట్లు తక్కువగా ఉంటాయి. కాకపోతే ఇక్కడ మినహాయింపులు, తగ్గింపులు లేవు. మీకు గృహ రుణం ఉంటే హెచ్ఆర్ఏ, ఏటీసీ, ఎన్పిఎస్ ప్రయోజనాలను పొందొచ్చు.